Narasimha Shatakam 14వ పద్యం. మాన్యంబులీయ సమర్థుడొక్కడు లేడు మాన్యముల్ జరుప సమర్థులంతా, ఎండినయూల గోడెరిగింపడెవ్వడు బండినయూలకు ప్రభువులంతా, ఇతడు పేద ఎటంచ నెరింగింపడెవ్వడు గలవారి సిరులెన్న గలరు చాలా, ధనయాలి చేష్టల దప్పెన్నడెవ్వదు బెరకాంత తప్పెన్న బెద్దలంతా, ఇట్టి దుష్టుకధికారమిచ్చినట్టి ప్రభువు తపులటంచను పలుకవలెను, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: నరసింహ, మంచి పనులు చేయువారు చాలా తక్కువ, వేళ్ల మీద లెక్కింపవచ్చు. భూమిలీవల గారు లేగాని ఆక్రమించుటకు అందరూ సిద్ధమే. బంజరు భూములలో పంట పండించువారు లేరు కాని పంట భూములలో పంట కోసం తగాదా పడువారు మెండు. సిరిగలవాని నెన్నినట్లు బీదవాని గౌరవింపరు. పరస్త్రీల రంకుతనము నెన్నువారు తండోపతండములు. తప్పంతా ఇట్టి వారికి అధికారమిచ్చినట్టి ప్రభువులదే. హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి నరసింహ శతకం పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntham GDM YouTube channel. Hare Krishna.